హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. 5 నిమిషాల్లో పొద్దున్నే హడావుడి లేకుండా చాలా సింపుల్గా ఈ రెసిపీ చేసేసుకోవచ్చండి. మనకి సైడ్ కర్రీ కూడా అవసరం లేదు, రైతాతోనే మన లంచ్ బాక్స్ పెట్టేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని 30 నిమిషాలు నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుదీనా వేసుకొని, ఒక పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, బిర్యానీ దినుసులు వేసుకొని, 2 బిర్యానీ ఆకులు, ఒక కప్పు జీడిపప్పు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత క్యారెట్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడే మనం రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ మనం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వచ్చిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని మరొక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనం అన్నం పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోతే అయిపోయినట్టేనండి. ఈ విధంగా ఉన్నప్పుడే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా సింపుల్ కూడా అండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.